Percent of your food you should consume before sunset. And ఎందుకంటే సన్సెట్ తర్వాత ఏమవుతుంది అంటే బాడీలో డైజెస్టివ్ జ్యూసెస్ ఉంటుంది కదా, అది తక్కువ సిక్రీట్ అవుతుంది. తక్కువ సిక్రీట్ అయినప్పుడు డైజెస్టివ్ జ్యూస్తో పాటు మన నోట్లో సలైవా ఉంటుంది కదా, గుమ్ము తయారవుతుంది కదా, అది కూడా తక్కువ సిక్రీట్ అవుతుంది.
హ్మ్. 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 ఓకే.
సో నార్మలీ మన లేట్ నైట్ తింటున్నాము అంటే నార్మలీ డే టైంలో ఎంత సలైవా సిక్రీషన్ ఉంటుంది, గుమ్మ ఎంత తయారవుతుంది, నైట్ టైంలో దానికి వన్ ఫోర్త్ అయిపోతాయి.
ఓకే. ఓకే.
సో మనం తిన్నవి అన్నీ ఫుడ్లోనే ఇరుకుపోతాయి, అట్లానే ఉండిపోతాయి. స్టిక్కీ ఫుడ్ ఉంటుంది, డైజెషన్ ప్రాపర్ ఉండవు. సో లేట్ టర్మ్స్లో లే late time or like age వచ్చేస్తుంది కదా, ఇప్పుడు యంగ్ ఏజ్లో ఏం కనిపించవు, అంత పెద్దగా ఏం కనిపించవు, అంత పెద్దగా ఏం కనిపించవు, ఓన్లీ పళ్ళు పుచ్చిపోతాయి, కొంచెం చిగురు ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే. యంగ్ ఏజ్‌లో ఏం కనబడదు.
కానీ ఏజ్ ప్రోగ్రెస్ అయ్యే వరకు మీకు ఎఫెక్ట్స్ తెలిసిపోతాయి. అందుకే మేము చెప్తాము అంటే కొంచెం మనం నేచర్ని ఫాలో అవ్వాలి.
నేచర్‌ని ఫాలో అవుతూ తీసుకోవాలి food.
And if at all మీరు లేట్ నైట్ తింటున్నారు అంటే కనీసం పడుకునే ముందు మంచిగా బ్రష్ చేసి పడుకోండి.
ఓకే.